అంబర్పేట్ తిలక్ నగర్లోని ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుతున్న కరోనా వాక్సిన్ డ్రై రన్ ను గవర్నర్ తమిలి సై పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ తిలక్ నగర్ యూపీహెచ్లో గవర్నర్ ఏర్పాట్లు చూశాక సంతోషంగా ఉందని అన్నారు. రాష్ట్రంలో ఎనభై లక్షల బెనిఫిషియర్స్ ను సెల్యూట్ చేశాము. ఐదు లక్షల హెల్త్ కేర్ వర్కర్స్లను ముందు ఇస్తున్నారు. వ్యాక్సిన్ తీసుకున్నాక ఆసుపత్రిలో ముప్పై నిమిషాలు ఆగాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బాగా వర్క్ చేస్తున్నాయి. హెల్త్ కేర్ వర్కర్స్లకు salute.
Beneficiaries list already they have prepared, and in four phases it's going to be given. Totally eighty lakh beneficiaries are there in the state. For them, first phase it's going to be given for five lakh beneficiaries. And here they have made very good arrangements, and people needn't worry about the reactions. It's a very safe vaccine. And here also for half an hour they are asking them to wait, and even all the even syringes are locked syringe, even excess cannot be given. And it's a very good setup, and all qualified persons, doctors to handle the situation. And you have to propagate. I appeal to media, there should not be any vaccine hesitancy among the people, because people should not hesitate to get the vaccine. A survey says even forty percent of the uh, health workers are hesitant to take the vaccine. All over the world, they are taking the vaccine. Nobody has lost their life because of vaccine. So they should be very confident. And I congratulate the government, for central government, for making this possible, and the state government for making all these arrangements. And I salute the healthline workers. Because of them only we are all protected. But taking the vaccine also, everyone should be very careful. They have to wear the mask, they have to maintain the social distance, they have to wash their hands, and they should be very careful. And I'm really very happy. two thousand twenty was an year of pandemic. Because of our scientists and because of our government and Honorable P M O visited here the vaccination center, production center, and because of that, now two thousand twenty-one is going to be a year of protection. So we are all very fortunate, and I really thank you very much.
Telangana వైద్య ఆరోగ్య శాఖ తరపున ప్రజలందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. అట్లే మీడియా మిత్రులందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు. మనం గత సంవత్సరం అంటే ట్వంటీ ట్వంటీ కూడా కంప్లీట్గా మనం కోవిడ్ నైన్టీన్తోని తర్వాత లాక్డౌన్స్తోని ప్రజలందరూ కూడా ఇబ్బందులు పడ్డారు. ఇప్పుడు మనకి ఒక ఆశ చిగురించింది, అది కూడా కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ రూపంలో. ఈ ఇరవై ఇరవై ఒక సంవత్సరంలో కోవిడ్ నైన్టీన్ పూర్తిగా కట్టడి చేయడం కోసం కేంద్ర ప్రభుత్వము తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వము కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ని ఎవరైతే ఐడెంటిఫైడ్ బెనిఫిషరీస్ ఉన్నారో వాళ్ళందరికీ అత్యంత త్వరితగతిన అందించడానికి అన్ని రకాల ఏర్పాట్లు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం వైద్య ఆరోగ్య శాఖ ఈరోజు చేస్తున్నది. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలోని రెండు జిల్లాలు, ఒకటి హైదరాబాదు తర్వాత మహబూబ్నగర్లో ఒక మూడు మూడు ఐడెంటిఫైడ్ హెల్త్ ఫెసిలిటీస్లో డ్రై రన్ అంటే మాక్ డ్రిల్ ఒకటి కండక్ట్ చేస్తున్నాము. ఇప్పుడే మన హానరబుల్ గవర్నర్ గారు కూడా విజిట్ చేసి ఈ తిలకనగర్లో ఉన్న యూపీహెచ్సిని విజిట్ చేయడం జరిగింది. వారు చేసిన ఏర్పాట్ల పట్ల సంతృప్తి వ్యక్తం చేశారు. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్రంలో మొత్తం ఐడెంటిఫై చేసిన బెనిఫిషరీస్ ఫస్ట్ ఫేజ్ కింద ఒక నాలుగు కేటగిరీస్ బెనిఫిషరీస్ని మనం ఐడెంటిఫై చేసుకున్నాము. ఒకటి హెల్త్ కేర్ వర్కర్సు, రెండు ఫ్రంట్ లైన్ వర్కర్సు. వీటి ఈ రెండింటికి సంబంధించి కూడా ఐదు లక్షల మందికి సుమారు బెనిఫిట్స్ని ఐడెంటిఫై చేసే ప్రాసెస్ నడుస్తుంది. తర్వాత మిగిలిన రెండు కేటగిరీస్ ఏదైతే యాభై సంవత్సరాల పైబడిన వ్యక్తులు, తర్వాత యాభై సంవత్సరాల లోపు ఎవరైతే కోమార్బిడిటీస్ ఉన్నారో వాళ్ళ ఐడెంటిఫికేషన్ కూడా ఈ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము జరుగుతుంది. సో ఒక్కసారి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈ కోవిడ్ నైన్టీన్ వ్యాక్సిన్ సంబంధించి అది ట్రైనింగ్స్ రిలేటెడ్ ప్రోగ్రామ్ అనుకోండి, లేకపోతే కోవిడ్ వ్యాక్సిన్ స్టోరేజ్ చేసే హెల్త్ ఫెసిలిటీస్ అనుకోండి, తర్వాత మిగిలిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ రిలేటెడ్ అరేంజ్మెంట్స్ ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన జరుగుతున్నాయి. ఆల్మోస్ట్ అన్ని రకాల అరేంజ్మెంట్స్ కూడా పూర్తిగా వచ్చాయి. ఒకసారి కేంద్ర ప్రభుత్వం మనకి వ్యాక్సిన్ సప్లై చేసిన తర్వాత ఒక రెండు మూడు రోజుల్లోనే ఈ వ్యాక్సిన్ ఎవరైతే ఐడెంటిఫై చేస్తున్నారో వాళ్ళకి అందించ అందరికీ అందించడానికి తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ అన్ని రకాల ఏర్పాట్లు చేసింది.